హలో ఎవ్రీవన్, నేను మీ చిత్రలేఖ. సో ప్రజెంట్ మనతో Aadiparvam టీం ఉన్నారు. సో Aadiparvam విశేషాలు తెలుసుకుందాం. హలో సురేష్ గారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి, ఎలా ఉన్నారు?
ఎలా ఉన్నారు మీరు? ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. అంత స్పెషల్గా నమస్కారం పెట్టారు. అమ్మా. మీ ఎక్స్ప్రెషన్ ఎంత ప్రిటీ ఉంది తెలుసా?
అంటే ఆయన అంత క్యూట్ గా అడిగారు, మీరు ఎలా ఉన్నారండి చాలా రోజులైంది కలిసి.
నేను యాక్చువల్లీ స్పెషల్ ఇంట్రొడక్షన్ ఇద్దాం అనుకున్నాను మీ గురించి, బట్ మీ స్మైల్తో నేను మీ గురించి మాట్లాడాల్సి వచ్చింది. So you are so special.
Thank you.
Always అంటే ఒక గ్రేస్ని క్యారీ చేస్తారు.
Thank you. నేను చాలా మాస్ అన్న ఫీలింగ్ నాకు మైండ్లో, బట్ గ్రేస్ అనుకుంటారు, that's the perception. I love it. నేను తప్పుగా అనట్లేదు, బట్ నా మైండ్లో చాలా మాస్, ఊర మాస్ అన్న ఫీలింగ్ నాకు.
సో చాలా ప్రిటీగా ఉన్నారు కదా రియల్గా. అవుట్ఫిట్ మీరు, Me expression.
Thank you.
కానీ కొన్నిసార్లు ఏమనిపిస్తుంది అంటే ఎలా ఉండాలో ఒకసారి మీరు నాకు చెప్పండి. ఎక్కువగా మాట్లాడితే ఏంటి పడేయడానికి బాగా పొగుడుతున్నారు అంటారు, తక్కువ మాట్లాడితే డల్గా ఉన్నారు అంటారు. సో
ఆ బ్యాలెన్స్ is life అంతే. How to, I mean, నాకు I'm still very shy accepting compliments. ఈరోజు ఫుల్ డే నన్ను బంబార్డ్ చేశారు అందరూ.
ఇది జస్ట్ ఫస్ట్ డే నుంచి స్టార్ట్ అవ్వబోతోంది.
Oh my God.
because మీరు ఇచ్చినటువంటి పర్ఫార్మెన్స్ ట్రైలర్ ద్వారానే మమ్మల్ని అద్దరు కొట్టేశారు అసలు సీరియస్లీ. Aadiparvam అండ్ డైరెక్టర్ సంజీవ్ గారు, హలో అండి.
హాయ్.
సో ఒక డిఫరెంట్ కాన్సెప్ట్తో వచ్చారు మీరు, ఎందుకంటే రెగ్యులర్ కమర్షియల్ మూవీ కాకుండా ఒక socio fantasy thriller and temple backdrop చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. మీరు బాగా స్టడీ చేసి ఉంటారు దీని గురించి.
100% అమ్మా. ఇది యాక్చువల్గా ఉత్తరాఖండ్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ పట్టుకొని చేసాము.
ఓకే.
మెయిన్గా అయితే ఉత్తరాఖండ్లో టెంపుల్ బ్యాక్డ్రాప్లో జరిగింది. దాన్ని మనం రాయలసీమలో కడప కర్నూలు మధ్యలో ఎర్రగుడి అని ఉంటుంది ఒక విలేజ్, అక్కడ ఒక టెంపుల్ ఉంది అమ్మవారిది. దీన్ని ఇక్కడ తీసుకొచ్చి అడాప్ట్ చేసి కొత్తగా ఏదైనా చెప్పాలని అనుకుని అల్లుకున్న కథ ఇది. సో అంటే రెగ్యులర్గా అందరూ నాలుగు ఫైట్లు, పాటలు, డ్యాన్సులు ఇవన్నీ ఉంటాయి. సో అలా కాకుండా ఒక మంచి కథ చెప్పాలి. అండ్ ఇప్పటి జనరేషన్కి, ఇప్పుడు ఫోన్లతో పరిగెత్తే జనరేషన్కి మన గతం గురించి చెప్పాలి అన్న ఒక ఉద్దేశంతో అనుకున్న కథ ఇది యాక్చువల్గా Aadiparvam.
ఓకే. జనరల్గా తెలుగు సినిమాల్లో హీరోయిన్స్ అంటే పాటలు, కొన్ని సీన్స్ మాత్రమే అనే దాన్ని బ్రేక్ చేసి మీరున్నారంటే డెఫినెట్గా ఆ రోల్కి చాలా వెయిట్ ఉంటుంది, చాలా స్పెషల్ క్యారెక్టర్. ఎలా అనిపిస్తుందంటే అణిచిపెట్టి ఉన్న ఆటమ్ బాంబ్. మీరు స్టార్టింగ్ ఎలా కూల్గా నెమ్మదిగా అలా ఉన్నా లేదు, బ్లాస్టింగ్ మూమెంట్ వస్తుంది వస్తుంది అని వెయిట్ చేస్తూ ఉంటాం. బట్ ఇక్కడ మాత్రం ఎవ్రీ మూమెంట్ అలాగే ఉంది ఈ మూవీలో.
యా, చాలా బ్లాస్ట్లు జరిగాయండి.
Literally. What do I say, Chitra? I feel very lucky. నన్ను అనుకున్నప్పుడు ఏదో తను చాలే అనుకోరు, తనే కావాలి అనుకుంటారు. సో అది మామూలు బ్లెస్సింగ్ కాదు ఒక ఆర్టిస్ట్గా ఒక డైరెక్టర్, రైటర్, ప్రొడ్యూసర్ నీ గురించి అలా ఆలోచిస్తున్నారు అన్నప్పుడు. So I think I arrived where I wanted to be.
Okay.
As an actor, but not as an artist. So that journey is forever కదా ఇంకా.
Yes. And Kalappa అంటే నాగులమ్మ అలాగే ఉంది పిలవడానికి కూడా.
అదే.
కట్టప్ప చాలా పవర్ఫుల్ క్యారెక్టర్. మీరు బాహుబలి చూసుంటారు.
కాలప్ప కంప్లీట్ ఆపోజిట్ అన్నమాట.
దానికి టోటల్ ఆపోజిట్ కాలప్ప.
ఎలా పిలవాలి?
కాలప్పనే.
అంటే I mean, Kalappa, Kalappa కాదు, కాలప్ప.
అంతే, కరెక్ట్ గా అన్న చిత్రం.
బట్ నేను ఆ ఫస్ట్ కాలప్పే పిలుస్తాను ఇప్పుడు.
కాలప్ప అమ్మ.
నేను ఎన్నిసార్లు నవ్వేసేదాన్ని ఈయన రియాక్షన్కి. అంత వినయం, అంత భయం. I said మగాళ్ళందరూ ఎలా ఉంటే బాగానే ఉండేది.
ఒక సీన్ చేస్తున్నాం, నాకు బాగా గుర్తుంది. మేమిద్దరం నక్సలైట్లు డ్రెస్.
అవును.
మేడం నన్ను చూసి నవ్వుతున్నారు, ఏదో ఎక్స్ప్రెషన్ ఇస్తున్నా. అక్కడ వంట చేస్తూ అత్త క్యారెక్టర్ అంటారు. నాకు ఆవిడ చూస్తే నవ్వాకి ఆవిడ కూడా చేయాలి. ఆవిడ ఆ షార్ట్ కోసం ఆవిడ కన్నడ నుంచి వచ్చారు.
అపూర్వ.
పెద్ద యాక్ట్రెస్ ఆవిడ. చాలా సినిమాలు చేస్తున్నారు. నేనేంటంటే మా కాన్వర్జేషన్ నేను నెక్స్ట్ డైలాగ్ వీటి మీద ఉంటుంది కదా, మధ్యలో ఏదో అంటే ఇంకో క్యారెక్టర్ వచ్చినప్పుడు నేను ఆవిడ చూసి నవ్వు చేస్తున్నాను. అంటే ఆవిడ వంట చేస్తూ ఉంటారు. చాలా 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 చిన్న క్యారెక్టర్స్ అనుకుంటాను కానీ అవి ఇంపాక్ట్ ఎక్కువ ఉంటుంది, మోర్ ఇంపాక్ట్. పర్టికులర్ గా ఆ సీన్ లో నైట్ వెళ్ళినప్పుడు అది చాలా బాగుంటుంది క్యారెక్టర్, వేరే క్యారెక్టర్ వస్తాడు, ఆ లుక్స్ కానీ చూడటం కానీ చాలా వరకు ఈ సినిమాలో నేను ఇందాక ప్రతి క్యారెక్టర్ మాట్లాడుతుంది. ఆ క్యారెక్టర్ ఒక ఇంపార్టెన్స్, ఎందుకు వచ్చాడు, వెళ్ళిపోయాడు, సరదాగా రెండు జోకులు వేసి అలా లేవు.
ఒక సీన్ కూడా దానికి లింక్ ఉంటుంది.
లింక్ ఉంటుంది. అది చాలా కష్టం. స్క్రీన్ లో బాగా గట్టిగా ఆలోచించి చేస్తే తప్పితే అవ్వదు. అది నిజంగా సినిమాలో, ఈ సినిమాలో నేను బాగా ఎంజాయ్ చేశాను. అంటే ఇప్పుడు జెమినీ సురేష్ ఉన్నాడు రెండు మాట్లాడతాడు, రెండు పంచులు ఏం చేస్తాడు, నాకు అలా పంపించేస్తాడు. అలా కాదు ఈ సినిమాలో మాట్లాడతాడు.
Throughout. ఓ, అది కూడా నాగులమ్మ కాంబినేషన్ లో మాట్లాడతారు.
ఎంత అదృష్టం నిజంగా. అలాగే Lakshmi Manchu గారు, నేను అదే అన్నా. సార్ అడిగా, ఏమంటే మేడం చెప్పారా సార్?
ఫస్ట్ క్వశ్చన్ అదే అనమాట.
అందుకే ఆవిడకి మళ్ళీ మళ్ళీ thanks చెప్తా. ఇప్పుడు జెమినీ
నేను ఇక్కడే ఉన్నా.
జెమినీ సురేష్ ఇలాగంటే హస్బెండ్ క్యారెక్టర్ చేస్తున్నారని నాకు ముందు చేస్తున్నా, అగ్ని నక్షత్రం మేము కలిసి పనిచేస్తున్నాం. వెంటనే ఓకే అన్నారని మళ్ళీ 10 నిమిషాల్లో నాకు ఫోన్ చేశారు. ఓకే అన్నా, thanks అండి. అండ్ క్యారెక్టర్స్ ఏంటంటే అండి చిత్ర, చాలా రేర్గా వస్తుంది ఆపర్చునిటీ, దాన్ని యూజ్ చేసుకున్న కూడా చాలా అరుదుగా ఉన్నారు ఈ జనరేషన్. ఒక 5-6 క్యారెక్టర్స్, డిఫరెంట్ క్యారెక్టర్స్, అవన్నీ నిజంగా క్రియేషన్ అంత బాగుంది కాబట్టి తీసుకున్న చాలా మంది ఏదో గ్లామర్గా కనిపించాం, అందంగా కనిపించాం అని చూస్తారు. బ్యూటీ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు కానీ క్యారెక్టర్ మీద కాన్సన్ట్రేట్ చేయరు ఈ జనరేషన్. లక్ష్మి గారికి అంత హ్యాట్స్ ఆఫ్. క్యారెక్టర్ చెప్తున్నారు చూడండి ఎంత మాస్గా ఉన్నారు,
మాస్.
అస్సలు
వెంటనే మీరు వేరే క్యారెక్టర్లో కనిపిస్తారు. చాలా అదృష్టం అది, అలాంటి ప్లాట్ఫామ్ అన్ని క్యారెక్టర్స్ చేయడానికి అది చాలా గ్రేట్.
సీరియస్.
నేను అందుకే ఆవిడ క్యారెక్టర్ చేసిన ప్రతి చోట ఎక్కడ నేను ఉంటాను కాబట్టి
సో మీలో ఆ వేరియేషన్స్ ఉంటాయా?
ఒకటే వేరియేషన్ అంటే ఇంకా
చి, చి, చి.
సలాం నమస్తే అన్నట్టుగా.
అంతే. మంచి క్యారెక్టర్, చాలా మంచి వేషం కాళప్ప, డెఫినెట్గా నచ్చింది మీ అందరికీ.
ఓకే, ఓకే. నాగులమ్మ సీరియస్గా వెళ్తూ కాలప్ప కామెడీ చేయడం అనేది ఎలా బ్యాలెన్స్ చేశారు రెండు?
మీకు ఎంటర్టైనింగ్ అదే అదే చెప్పండి.
అదండి, అంటే లక్ష్మి గారు యాక్చువల్గా ఎంత సీరియస్గా ఉన్నారో దానికి ఈయన కౌంటరు, ఆయన బాధపడుతూ చెప్పినా, నవ్వుతూ చెప్పినా, ఏడుస్తూ చెప్పినా ఫన్ వచ్చేస్తుంది.
ఓకే.
ఆవిడ అలాగే సేమ్ అదే క్యారెక్టర్లో ఉంటారు, ఆ క్యారెక్టర్లోంచి అసలు బయటికి రారు. వేరియేషన్స్ ఉంటాయి తప్ప ఆవిడ సరదాగా జోకులు వేయటము, కామెడీ చేయడం లేదు. ఆయన ద్వారా ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది అన్నమాట అందరూ.
ఈయన సినిమా మొత్తం ఛాన్స్ మీ ఫ్రాన్స్ అనుకుంటూ ట్రై చేస్తూ ఉంటారు అనమాట.
గర్ల్ ఫ్రెండ్ కోసం ట్రై చేయడం వేరు, ప్రపోజల్ కోసం ట్రై చేయడం, వైఫ్ని ట్రై చేయడం అనేది ఇక
చాలా పెద్ద కాన్సెప్ట్. వైఫ్ ట్రై చేయడం
అది కూడా ఆ క్యారెక్టర్లో ఉన్నది ఎవరు, అది ఇంకా
అవును,
అది చూడండి ఇంకా ఎలా ఉంటుందంటే, ఇదివరకు లేడీ పరిగెడుతుంటే వెనకాల పులి వచ్చేదండి. అంటే పులిని చంపటానికి లేడీ వెళ్తుంటే వెనకాలని.
పాత సినిమాల్లో అలాగే చూపించేవాళ్ళు కదా.
ఇప్పుడు ఏమైందంటే, ఇప్పుడు పులి లేడీ ఆగి వెనక్కి చూస్తే పులి పరిగెడుతుంది వెనకనమాట.
కరెక్ట్.
కంపారిజన్ చాలా బాగుందండి నిజంగా.
మీకు టైం గుర్తొచ్చింది, లైన్ గుర్తొచ్చిందండి.
ఇప్పటికిప్పుడు ఆలోచించుకున్నారండి అది. ఓకే,
ఓ విషయం చెప్పాలండి, చాలా అన్కంఫర్టబుల్గా ఉంది.
ఏంటి చెప్పండి.
చొక్కా నాది కదా,
Too much.
నాది వేసుకొచ్చి సరే ఏంది? కాదు, నాది కాదు ఇది.
కాదు మ్యాచింగ్ అని డైరెక్టర్ అంటే ఎంత అడ్జస్ట్మెంట్తో ఎంత సహాయ సహకారాలతో చేసాం మీరు అడగ
అబ్బా అసలు మామూలుగా లేదండి మనం.
ఇంటర్వ్యూలో కూడా
చూసారా
అవును కదా.
చూడండి, కాదు కాదమ్మా, Aadiparvam సినిమాకి ఎంత బాగా కోఆపరేట్ చేశారు సురేష్ గారు అంటే సూపర్ కదా,
మ్యాచింగ్. ఇప్పుడు
ఇప్పటికీ చేస్తూనే ఉన్నారు.
చేస్తూనే ఉన్నారు. Super, thank you sir, thank you so much.
ఈ క్షణం కూడా చేసాం మనం.
great అసలు.
కొంచెం టైట్గా ఉన్నా నాది కాకపోయినా బాగానే ఉంది సార్.
బాగుంది.
ఇంకా యంగ్ ఉన్నారండి, ఇంకా యంగ్ లుక్, యంగ్గా కనిపిస్తుంది, ఇంకా యంగ్గా కనిపిస్తుంది.
ఏమండి? ఇంకా
3 సార్లు చెప్పింది కావాలని, అన్నిసార్లు ఏంటి ఇంకా మళ్ళీ
ఇక్కడ
ఇంకోసారి.
అయ్యా.
చిత్ర ఒక విషయం చెప్తాను లక్ష్మి గారు, ఎవరు కనిపిస్తారు కదా ఇప్పుడు 2004లో స్టార్ట్ అయిన కెరియర్ ఇంటర్వ్యూ షేర్ చేసుకున్నప్పుడు ఎవరైనా కనపడతారు, సార్ మీరు సూపర్ అండి, చాలా బాగా చేస్తారు, మీ టైం బాగుంటుంది అని.
ఇక్కడ మ్యాచ్ చేయడం కాదు.
చిన్నప్పుడు చాలా ఉన్నారు, చిన్నప్పుడు వాళ్ళు ఎంత ఉంటారు టైల్ అయి కట్టుకుని పెద్ద జాబులు చేస్తూ ఉంటారు. చిన్నప్పుడు నుంచి అలాగే ఉన్నారు, మీ చిన్నప్పుడే అలా ఉంటుందంటే అప్పుడు చిన్నప్పుడే కదా.
అదే
మలైకా అరోరా ఇలాగే ఒకసారి ఏదో అవార్డ్ ఫంక్షన్లో బాంబేలో, Malaika Arora, I mean she's like a hot goddess, okay.
Correct.
ఆవిడని I been ఒక అతను అవార్డ్ ఫంక్షన్లో ఒక పెద్ద ఆయన ఎంత పట్టేసుకుని, I been seeing you since I was a little boy. I got offended. I said, hey, నువ్వు ఇంకొకరి గురించి ఎవరి గురించి అయినా మాట్లాడితే okay, you cannot talk about Malaika Arora like that. తను చాలా లైట్గా తీసుకుంది, కానీ నా వల్ల నేను తట్టుకోలేకపోయాను అక్కడ. How dare they talk to you about you like that అని. సో యా, ఈ 10 years is a big gap, right? నువ్వు 10 years ఉన్నప్పుడు కెరియర్ స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇప్పుడు 20 years. నా కూతురు 10 ఏళ్ళు అంటే నేను కూడా 10 ఏళ్ళు పెరిగినట్టే కదా. పెరగలేదు నేను, తను ఒకటే పెరుగుతుంది, నేను కాదు. Makes no sense, no really. దానికి 10 ఏళ్ళ, దానికి 10 ఏళ్ళు అయితే నాకు 10 ఏళ్ళు యాడ్ అయినట్టే కదా. But no, I don't feel it.
And especially మిగతా వాళ్ళ విషయం వేరు, మీ విషయం వేరు. ఎందుకు అంటే ఒక రోజులో ఎన్ని పనులు చేస్తారండి మీరు? అంటే అటు హోస్ట్గా, ఇటు ప్రొడ్యూసర్గా, ఇటు ఆర్టిస్ట్గా, మళ్ళీ సోషల్గా చాలా యాక్టివ్గా ఉంటారు, మళ్ళీ యూట్యూబ్, అదేదో యూట్యూబ్ నుంచి డబ్బులు ఏదో అవసరమైనట్టుగా కాదు. అంటే మీలాంటి స్టేచర్ ఉన్న వాళ్ళు యూట్యూబ్లో ఇంత క్లోజ్గా కనెక్ట్ అవుతూ పబ్లిక్తో అలాంటి వీడియోస్ చేయడం అనేది వావ్, అసలు నిజంగా చాలా థ్రిల్లింగ్గా అనిపించింది. అక్కడే మీకు Money అవసరమే కాదు కదా, ఎలా ఇన్ని ఎలా హ్యాండిల్ చేస్తున్నారు?
Thank you. అంటే నాకు నేను, మీరు నమ్మరు, నేను ఎక్కడికైనా బయటకు వెళ్తే నువ్వు మొన్న నా చీర కట్టుకున్నావు కదా అది బాగాలేదు, ఎవరో కూడా తెలియదు నాకు.
ఓ ఓన్
నన్ను ఎలా ఓన్ చేసేసుకున్నారంటే అది నాకు టెలివిజన్ ఒకటే. It's because of television. If you're just a film actress, ఒక దూరంగా అన్అప్రోచబిలిటీ ఉంటుంది.
ఓకే.
టీవీ అనేసరికి నేను అందరి ఇళ్లలోకి వెళ్ళిపోతాం, సో ఓన్ చేసుకుంటాను. పైగా నేను యాజ్ అ ఉమెన్ తెలుగు ఇండస్ట్రీలో, ఇండస్ట్రీ నుంచి వచ్చిన అమ్మాయి నేనే. సో నేను వేసుకునే బట్టల దగ్గర నుంచి, so I feel like I've lived a full life. అమెరికాలో ఉండడం కానీ, ఇక్కడికి రావడం కానీ, ఒక సర్టన్ ఫ్యామిలీలో నుంచి రావడం కానీ, పీపుల్ are curious. సగం మందికి మన తెలుగుకి చాలా అవగాహన తక్కువ, ఎస్పెషలీ ఉమెన్. మన అది మనకు ఒక హైదరాబాద్ తప్ప రియలీ బిగ్ సిటీ అన్నట్టు లేదు. Not even Vizag, not Vijayawada, not Guntur, not Tirupati. They're all still, I feel, second tier towns, okay? So But so much wealth of knowledge and culture. So they are lost somewhere. And so I want to share everything I know. Please take it for free.
Okay.
I don't want to hide anything. నేను నేర్చుకునిందల్లా మీకు కానీ ఇస్తే, if it can help anybody. Chitti Chilakamma నన్ను చాలా ఛానల్స్ వచ్చి తీసుకుంటానన్నారు. I said, "No, this is helping parenting. I don't want money out of this." Let's see. అది the most difficult thing I've ever done in my life was Chitti Chilakamma, not any of the movies put together. Because మాట్లాడే ప్రతి పదం కూడా ఎంత కరెక్ట్గా ఉండాలో, because ఆ కెమెరా యాంగిల్ ఎలా ఉండాలో, ఆ పిల్లల పెంపకం గురించి అది. సో నేను I said no, యూట్యూబ్లోనే. అదే మళ్ళీ ఇంగ్లీష్లో కావాలంటే మీరు పేరెంటింగ్ స్కిల్స్ అంటే ఒక లక్షలు ఉంటాయి. తెలుగులో అనేసరికి there is not very many people talking about love and freedom పెంచడం, క్రమశిక్షణ, డిసిప్లిన్ అనుకుంటూ చాలా స్ట్రెస్ఫుల్గా పెంచుతారు. కానీ ఒక ప్రేమతో, ఒక స్వేచ్ఛతో పెంచడం అనేది తెలియంది మన పేరెంట్స్కి. So I take it as big, YouTube is very big responsibility for me.
<laughs> Okay, so చాలా విషయాలు చెప్తూనే ఉన్నారు, ఎప్పటికప్పుడు కొత్తగా, ఎప్పటికప్పుడు కొత్తగా. అండ్ అదే ఎన్ని విషయాల్ని ఎలా హ్యాండిల్ చేస్తారు? మీ లైఫ్ అంటే మీకు ఎంత ఇష్టం, ఎంత కలర్ఫుల్గా మారుస్తున్నారు?
If you really want to do something, you will figure out a way.
Okay.
As simple as that. So నాకు ఇవన్నీ చేయాలనిపిస్తుంది, so I figure out a way.
Okay.
As simple as that.
Okay.
నేనేదో 4 గంటలకు లేసి ఇన్ని చేసి అన్ని చేసి, I don't, అంత క్రెడిట్ కాదు. నాకు ఏది ఇష్టమో దానికి నేను టైం స్పెండ్ ఎలాగో ఒకలాగా I figure it out.